ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఆయన అయితే చేపలు తెచ్చిండు. ముళ్ళు లేని చేపలు ఇవి. తోలంతా తీపిచ్చుకొని ఇక ఫ్రై చేసినాను. ఇక నిమ్మకాయ పిండుకుంటున్నాడు.
ఈ ముళ్ళు లేకుండా మొత్తం బోన్లెస్, బోన్లెస్ చేసుకొని వచ్చిన.
ఇక
ఇట్లా ముళ్ళు ఉండే అసలు.
చూడండి ఫ్రెండ్స్, ఇక నిమ్మకాయ పిండుకున్నాడు.
చిన్న పిల్లలకి తినిపించచ్చు.
చిన్న పిల్లలకు బాగుంటది.
మంచిగా ఉంటాయి. అందుకే ముళ్ళు.
టేస్ట్ చేయన్న, ఫ్రై చేసిన కదా, టేస్ట్ చేయి.
బాగుంటాయి. బాగుంది. కమ్మగానే.
ఉప్పు కారం సరిపోయిందా?
బాగుంది.
నిమ్మకాయ ఎక్కువ పిండుకున్నావు ఎందుకే పుల్లగా?
మంచిగా ఉంటుంది, నిమ్మకాయ ఇంట్లో మంచిగా ఉంటుంది సార్.
ఉప్పు కారం అయితే సరిపోయింది కదా, ఫ్రై అయితే మంచిగా అయింది కదా.
మంచిగా. ముళ్ళు ఉంటే ఏముండే? బోన్లెస్, బోన్లెస్ ఒకసారి.
ఇట్లా చూపెట్టు దగ్గరికి వెళ్ళి
బోన్లెస్ చేప. బొక్కలలాగా, మాంసం అలాగా.
<laughs> చూడండి ఫ్రెండ్స్, ఇక ఫ్రై కూడా చేస్తున్నాను ఇంకా నేను. అవి కొన్ని చేసి ఇచ్చినాను. ఇదేమో కూర చేసిన, కొన్ని తలకాయలు తోకలు అక్కడ మనకు ఉంటాయి కదా, అవి చేసిన చేపల కూర. కూర అయితే రెడీ అయింది. ఇక కూర అయితే చేసిన ఫ్రెండ్స్, కొంచెం కూర చేసిన. ఇక కొన్ని ఫ్రై చేస్తున్నాను, కొన్ని ఫస్ట్ వేయించి ఇచ్చేసిన. కొన్ని ఫ్రై చేస్తున్నా, కొంచెం కూర చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక కలిపింది ఉన్నది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో చేపల ఫ్రై, చేపల పులుసు రెడీ. మీకేం వండుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు? ఏం తింటున్నారు? నేనైతే ఇక ఫ్రై అయితే ఇంకా చేస్తున్నా. ఇంకా మా ఆయన అయితే ఇక తింటుండు. అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ముళ్ళు అసలు ఇగో.